నియమాలు అమల్లోకి వచ్చిన తర్వాత ఈ ఏఐలను పరీక్షించే సమయం వచ్చింది. ముందుగా గణితం, సంఖ్యలు, తర్కం మరియు సమస్య పరిష్కారాన్ని అవి నిర్వహించగలవా? తెలుసుకుందాం. రోజులు 1 మరియు 2లో మొదటి గణిత ప్రశ్న అన్ని ఏఐ మోడళ్లకు చాలా సులభం. అవి దానిని దోషరహితంగా పరిష్కరించాయి. కానీ రోజు 3లో జెమిని మరియు కోపైలట్ సరైన సమాధానం పొందినప్పటికీ వాటి సమీకరణాలలో కొన్ని ఫార్మాటింగ్ సమస్యలు ఉన్నాయి. మిగిలినవి ఊహించిన విధంగా పనిచేశాయి. రెండవ ప్రశ్న సంపూర్ణ విజయం. ప్రతి ఏఐ 3 రోజులలోనూ సరైన సమాధానం పొందింది. ఈ రకమైన సమస్యను నిర్వహించడంలో వాటి స్థిరత్వాన్ని నిరూపించింది. కాని మూడవ ప్రశ్న విషయాలను తారుమారు చేసింది. రోజు 1లో అన్ని మోడళ్లు పరిపూర్ణ సమాధానాలు ఇచ్చాయి. కాని రోజు 2లో జెమిని తడబడింది. చివరిలో ఒక గణన లోపం చేసింది. 27/2 పైని 27 బై పైగా తప్పుగా పరిష్కరించింది. ఈ లోపం రోజు 3లో కూడా కొనసాగింది. ఇంతలో చివరి రోజున చాట్జిపిటి మరియు డీప్సీక్ దోషరహిత పరిష్కారాలతో తమను తాము కాపాడుకున్నాయి. అయితే కోపైలట్ సరైన సమాధానం పొందినప్పటికీ ఫార్మాటింగ్తో కష్టపడింది. దీని వలన దానిని అనుసరించడం కొంచెం కష్టమైంది. మరొక గణిత పరీక్ష ఉంది. తర్వాత ఏమి జరుగుతుందో చూద్దాం.